నమస్తే, నేను మీ హేమ్ సుందర్. సినిమా రంగంలో ఎవరు టాప్ హీరో, అసలు ఏంటి పరిస్థితి అంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటే టాప్ హీరోనా, క్రేజ్ ఉంటే టాప్ హీరోనా, ఇలా ఈ చర్చ ఎప్పటి నుంచో జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఉన్న రోజులు ఎప్పుడూ నెంబర్ వన్ హీరోగా ఎన్టీ రామారావు గారే ఉండేవాళ్ళు. ఆ తర్వాత రెండో ప్లేస్లోనే నాగేశ్వరరావు గారు ఉండేవాళ్ళు. ఆ తర్వాత చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు వచ్చినా కానీ చిరంజీవి గారిది టాప్ ప్లేస్ అని చెప్పాలి. ఈ టాప్ ప్లేస్ అనేది ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుందంటే ఆ సినిమా వసూళ్ళని బట్టి, హిట్లను బట్టి, ఆ రేంజ్ని బట్టి ఒక నెంబర్ వన్ హీరో ఎవరని నిర్ణయిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితి అలా కాదు, మారిపోయింది, మొత్తం మారిపోయింది. ఎందుకంటే ఏ సినిమా ఎక్కువ వసూలు చేస్తే వాడు నెంబర్ వన్ అన్నట్టుగా ఇప్పుడు చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో మరి దీని మీద కొన్ని సంస్థలు సర్వేలు కూడా చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు టాప్ హీరోల పొజిషన్ అయితే ఒక టాప్ టెన్ హీరోలను మనం తీసుకుంటే ఆ పొజిషన్ ఎవరెవరు హీరోలు ఏ స్థానంలో ఉన్నారనేది మనం చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఫ్యాన్స్ కానీ సోషల్ మీడియాలో కానీ నెటిజన్లు దీని మీద ఎప్పుడు డిస్కస్ చేస్తూ ఉంటారు. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ కామెంట్లు చేసుకుంటూ ట్రోల్ చేస్తూ ఉంటారు. వారికి దీని మీద వాళ్ళు యుద్ధానికి కూడా దిగుతూ ఉంటారు. కొంతవరకు ఆరోగ్యకరమైన పోటీ అయినా కానీ చాలాసార్లు అది అదుపు తప్పిపోయి చివరికి ట్రోల్ చేసుకోవడం వరకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఒక హీరో గురించి నెగిటివ్గా కూడా ప్రచారం చేస్తూ అనేది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఆ ఒక నెట్వర్క్, సోషల్ నెట్వర్క్లు ఉన్నాయి ప్రతి హీరోకి. అంటే ఏ హీరో బ్యాచ్ ఆ హీరోకి సపోర్ట్గా మాట్లాడుతూ ఇంకో హీరో మీద బుర్ర చల్లడం అనేది వీళ్ళ సోషల్ మీడియా నెట్వర్క్ అనేది సపోర్ట్ చేస్తూ ఉంటుంది. దీని ప్రకారం ఏంటంటే ఈ అభిమానుల మధ్యలో కూడా ఆ గ్యాప్ రావడానికి ఈ చర్చ అనేది దారితీస్తుంది అనమాట. ఇప్పుడు సినిమా లెక్కలు మారిపోయినాయి, indian cinema లెక్కలే మారిపోయినాయి. దాదాపు ఈ పాన్ ఇండియా సినిమా అని వచ్చిన తర్వాత మొత్తం అంతా హీరోలందరూ కూడా వంద కోట్లు, రెండు వందల కోట్లు రెమ్యునరేషన్ దాటికి వచ్చేసారు. ఇప్పుడు ఏమవుతుందంటే భాషతో సంబంధం లేదు. ఆ తెలుగులోనే నెంబర్ వన్ హీరో, హిందీలో నెంబర్ వన్ హీరో అంటే లేదు, భాష బార్కెట్స్ కూడా దాటిపోయింది. ఇప్పుడు తెలుగు హీరోలు గొప్ప, తమిళ హీరోలు గొప్ప, హిందీ హీరోలు గొప్ప అంటే ఎవరికి వాళ్ళు మా హీరోనే గొప్ప అనుకునే పరిస్థితి వచ్చింది. మాట మలయాళ హీరోలు కూడా ముందు వరుసలోకి వచ్చేస్తున్నారు. ఈ పోటీ అనేది ఇండియన్ హీరోల మధ్యలో పోటీగానే ఉంది కానీ ఒక భాషాపరమైన హీరోల మధ్యలో పోటీ లేదు. అలాగే ప్రముఖ మీడియా సంస్థ ఓర్మాక్స్ అనే సంస్థ దీనికి సంబంధించి ఒక సర్వే చేసింది. ఈ సర్వే ప్రకారం ఏంటంటే ఒక లిస్టు ఏర్పాటు చేసుకుని, తాజాగా ఒక లిస్ట్ని ఏర్పాటు చేసుకుని ఆ లిస్ట్ని ప్రతి నెల ప్రకటిస్తూ ఉంటుంది. ఈ మార్చి నెల లిస్ట్ ప్రకారం ఏంటంటే వాళ్ళు ఆ లిస్ట్ చూస్తే ఏంటంటే మనం రెమ్యునరేషన్ పరంగా అల్లు అర్జున్ నెంబర్ వన్లో ప్లేస్లో ఉన్నాడు కాబట్టి అల్లు అర్జునే మనం నెంబర్ వన్ హీరో అనుకుంటూ ఉంటాం పుష్ప టూ తర్వాత. కానీ వాళ్ళు సర్వే సంస్థలో వాళ్ళు చేసిన దాని ప్రకారం చూసుకుంటే అల్లు అర్జున్ ఆ ప్లేస్లో లేడు, మూడో ప్లేస్లోకి మారిపోయాడు ఆయన. ఇప్పుడు నెంబర్ వన్ ప్లేస్లో మాత్రం మళ్ళీ ప్రభాసే ఉన్నాడు. ఇప్పుడు పుష్ప టూతో ఇండియన్ సినిమాని షేక్ చేసిన ఆయన ఇండియా టాప్ టెన్ జాబితాలో మాత్రం ఫస్ట్ ప్లేస్ మాత్రం సొంతం చేసుకోలేకపోయాడని చెప్పాల్సి వస్తుంది. మరి ఈ ఫస్ట్ ప్లేస్ అనేది ఖచ్చితంగా మన డార్లింగ్ ప్రభాస్కే దక్కింది. ఆ తర్వాత ప్లేస్ చూసుకుంటే మళ్ళీ తమిళ హీరో విజయ్కి రెండో ప్లేస్ వచ్చింది. ఒక విధంగా విజయ్ రాజకీయాలకు వెళ్ళిపోయినా కానీ ఆయన ప్లేస్ రెండో స్థానం అలాగే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కూడా ప్రభా మన అల్లు అర్జున్ లేడు. అంటే ప్రభాస్ సినిమాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ లేకపోయినా ప్రభాసే ఫస్ట్ ప్లేస్లో ఉండటం అనేది మనకి ఒక ఆశ్చర్యం కలిగించే అంశంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక మనకి దళపతి విజయ్ అనేది రెండో ప్లేస్లో ఉన్నాడు అతను. ఎందుకంటే రాజకీయాలకు వెళ్ళిపోయినా పార్టీ పెట్టి ప్రచారాలు ప్రజల్లో ఉన్నా కానీ మరి ఆయన ఇంకా ఆయన క్రేజ్ అయితే తగ్గలేదు. ఇప్పుడు జననాయకన్ అనే సినిమా ఆయన చేస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ సినిమా సంక్రాంతి రిలీజ్ అని చెప్పి అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో విజయ్ రెండో ప్లేస్కి రావడం అనేది విశేషంగానే చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమా తర్వాత ఈ సినిమాలు కూడా లేవు కాబట్టి ఆ రెండో స్థానానికైనా అల్లు అర్జున్ వస్తాడేమో మరి చూడాలి. ఇక సోషల్ మీడియాలో కూడా ఆ విజయ్ ఫ్యాన్స్ చేసే అల్లరి మాత్రం ఓ స్థాయిలో ఉంటుంది. ఇక్కడ విజయ్కి అజిత్కి పోటీ అయినా కానీ అజిత్ స్థానం మాత్రం కనీసం చివరికి వెళ్ళిపోయాడని చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు ఉన్న ప్లేస్లు చూసుకుంటే. ఇక విజయ్ తర్వాత ఉన్న స్థానం మాత్రం మన ఐకాన్ స్టార్ అల్లు అర్జునే వాళ్ళు ఇచ్చిన సర్వేలో తేలింది. మరి పుష్ప టూతో రచ్చ చేసిన తర్వాత వివాదాలతో ఆయన వార్తలు నిలిచినా కానీ మళ్ళీ ఇప్పుడు తాజాగా ఏంటంటే ఆయన అట్లీ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో కొంత క్రేజ్ అయితే వచ్చింది. మళ్ళీ అట్లీ సినిమా ఒకవేళ పెద్ద హిట్ అయిపోతే ప్రభాస్ను దాటి ఆయన ముందుకెళ్తాడని చెప్పలేము. ఇప్పుడు ప్రభాసు అల్లు అర్జున్ నువ్వా నేనా అనే దీంట్లోనే టాప్ ప్లేస్ కోసం పోరాటం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే విజయ్ సైడ్ అయిపోతాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభాస్కి అల్లు అర్జున్కి మధ్యలోనే పోటీ ఉండే వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఏప్రిల్ నెలలో అట్లీ సినిమా దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి ఇక మరి ఏప్రిల్ నెల నుంచి ఏమన్నా అల్లు అర్జున్ స్థానం మారుతుందా? ఎందుకంటే మార్చి లిస్ట్ ప్రకారం మనకి అల్లు అర్జున్ మూడో ప్లేస్లో ఉన్నాడు. ఏప్రిల్ తర్వాత ఏమన్నా వాళ్ళు మరి ఆ సర్వే ఏ ప్రాతిపదిక మీద చేశారని మనకు తెలియదు కానీ చూడాలి మరి ఏం జరుగుతుందో అనేది. తర్వాత ఇక నాలుగో ప్లేస్కి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ మనం బాలీవుడ్ హిందీ స్టారు షారుఖ్ ఖానే వీళ్ళ సర్వేలో ఉన్నారు. మరి షారుఖ్ ఖాన్ పఠాను జవాన్ తర్వాత షారుఖ్ ఖాన్ ప్లేస్ అనేది అక్కడ నిలిచిపోయిందని చెప్పాల్సి వస్తుంది. మరి ఇక ఐదో స్థానానికి వచ్చేసరికి మరి ఇక్కడ మన super star Mahesh Babu S S M B twenty nine ద్వారా ఉన్నాడు. ఒకవేళ ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనేది ఆస్కార్ రేంజ్ సినిమా అనుకుంటే మహేష్ బాబు ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోయినా ఆశ్చర్యపడక్కర్లా. అదేండి. మరి ఇక్కడ రజనీకాంత్ కూడా ఈ టాప్ ఫైవ్ ప్లేస్ల వరకు కూడా రజనీకాంత్ కనపట్ల. ఇక ఎన్టీఆర్ రామ్ చరణ్ దాటేసి మహేష్ బాబు ముందుకు రావడం అనేది ఇక్కడ విశేషంగా చెప్పాల్సి వస్తుంది. అంతకుముందు ఎన్టీఆర్ రామ్ చరణ్ ఉండేవాళ్ళు, ఇప్పుడు రాజమౌళి సినిమా చేస్తున్నారు కాబట్టి టాప్ ఫైవ్లోకి మహేష్ బాబు స్థానం మారిపోయింది. అదండి. ఇక అజిత్ ప్లేస్ చెప్పాలంటే అజిత్ మనకి విజయ్తో పోటీ పడే అజిత్ టాప్ సిక్స్లో ఉండటం అనేది ఒక ఆలోచించాల్సిన అంశం. గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా తమిళ్లో కలెక్షన్స్ బాగానే వచ్చినాయి కానీ ఒకవేళ విజయ్ రాజకీయాలకు వెళ్ళిపోతే అజిత్ ప్లేస్ ఏమైనా మారుతుందని చెప్పలేం. కానీ అజిత్కి సినిమాలు సరైన సినిమాలు లేవని చెప్పాల్సి వస్తుంది. అంటే గత నెల నుంచి మాత్రం అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీతో అజిత్ రచ్చ అనేది నడుస్తూ ఉంది. దాంతో ఆరో ప్లేస్కి వచ్చాడు ఆయన. ఇక ఏడో ప్లేస్లో మన జూనియర్ ఎన్టీఆర్ ఏడో ప్లేస్లో ఉన్నాడు. ఎనిమిదో ప్లేస్లో రామ్ చరణ్ ఉన్నారు. మరి వాళ్ళు ఇచ్చిన సర్వే ఎలా ఉందో తెలియదు కానీ ఎన్టీఆర్కి అసలు ఆ క్రేజ్ తగ్గలేదు. మరి వీళ్ళు ఏడో ప్లేస్కి వీళ్ళు పెట్టారు. ఇక అలాగే సల్మాన్ ఖాన్ అనే వ్యక్తి బాలీవుడ్ సల్మాన్ ఖాన్ తొమ్మిదో ప్లేస్లో ఉన్నాడు. పదో స్థానంలో అక్షయ్ కుమార్ ఉన్నారు. మరి ఇక్కడ చూసుకుంటే రజనీకాంత్ కానీ లేకపోతే మన మరి ఈ సర్వే ఏ ప్రాతిపదిక వాళ్ళు చేశారో తెలియదు కానీ ఇలా టాప్ ఫైవ్లో మాత్రం కోలీవుడ్ హీరోలే మనం ముందు ఉన్నారు. ముగ్గురు హీరో హిందీ హీరోలు మాత్రం ముగ్గురు ఉన్నారు. మరి తెలుగు హీరోల హవా ఉంది కానీ ఇది నాకైతే కొంత నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే అక్కడ కూలీ సినిమాతో ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్న రజనీకాంత్ని కానీ లేకపోతే మరి కమల్ హాసన్ కానీ వాళ్ళు మరి అంత పెద్ద హీరోలు వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళు మాత్రమే పది మంది హీరోలు అని చెప్పి వాళ్ళు ఏ ప్రాతిపదిక మీద నిర్ణయించారో మనకు అర్థం కాదు. ఒకవేళ అల్లు అర్జున్ అట్లీ సినిమా అనేది ఒక పెద్ద సినిమా ఈ రిలీజ్ అయ్యి అది పెద్ద భారీగా కలెక్ట్ చేస్తే మాత్రం, ఎందుకంటే పది వందల కోట్లు కలెక్ట్ చేసిన సినిమా పుష్ప టూ అంత కలెక్ట్ చేసినా కానీ ఆయనకి టాప్ త్రీలో పెట్టడం ఏంటి అనేది నాకు అర్థం కాల. కనీసం టాప్ టూలో ఉండాలి కదా, సెకండ్ ప్లేస్లో ఉండాలి కదా. కాబట్టి ఈ సర్వే, ఈ ఓర్మాక్స్ సంస్థ చేసిన సర్వే అనేది ఏకపక్షంగా ఉందేమోనని ఒక నాకు నా అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you అండి.